హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఈ రోజు పొద్దున్నే క్లీనింగ్ పనులు అయితే మొదలు పెట్టాను. ఒక్కొక్క రోజు వంట చేస్తుంటాను, ఒక్కొక్క రోజు ఇలా చేస్తా ఉంటాను. ఈ రోజు వంట పని అనేది కొంచెం తక్కువగా ఉంది, అందుకని ఫస్ట్ క్లీనింగ్ పని అయితే చేస్తున్నాను. నాకు ఎలా వీలుగా ఉంటే అలా చేస్తూ ఉంటాను. మన పెద్దవాళ్ళు ఒక మాట చెబుతారు చూడండి, అన్నీ ఉన్న వాళ్ళు అనుకుమనిగా ఉంటారు, ఏమీ లేని వాళ్ళు ఎగిరెగిరి పడతారని. కొంతమందిని చూస్తుంటే ఇది నిజమేనేమో అనిపించిద్ది. ముఖ్యంగా కొత్తగా ఆస్తులు వస్తాయి చూడండి, వాళ్ళకి అసలు ఇంకా పట్టపగ్గాలు ఉండవు అనుకోండి. ఏదో రాజకుటుంబంలో పుట్టి పెరిగిన వాళ్ళలాగా ఫీల్ అయిపోతుంటారు. చిన్నప్పుడు తినటానికి తిండి ఉండదు, పనులు చేసుకొని బతుకుతారు, ఎండకి గాలికి అన్నిటికీ సర్దుకొని ఉంటారు. సరిగ్గా కట్టుకోవడానికి బట్టలు ఉండవు, ఇలాంటి స్థితిలో ఉంటారు. ఒక్కసారిగా ఆస్తులు వచ్చేటప్పటికి ఇంకా మారిపోతారు అనుకోండి. మనం ఏ స్థితి నుంచి వచ్చాము, మన స్థాయి ఏంటి అన్నది మర్చిపోతారు. చుట్టుపక్కల వాళ్ళను కూడా హేళన చేసి మాట్లాడతారు. వాళ్ళ స్థాయి పెరిగిపోయింది కదా, వాళ్ళ స్థాయి పెరిగిందని పక్కన వాళ్ళ స్థాయి పెరగాలని ఉండదు కదా. వాళ్ళు అదే స్థాయిలో ఉన్నారనుకోండి, వాళ్ళని చూసి హేళనగా మాట్లాడతారు. ఒకప్పుడు వీళ్ళకి లేకపోతే పెట్టేది వాళ్ళే, వాళ్ళకి ఉన్న దాంట్లోనే ఎదుటి వారికి సాయం చేస్తా వాళ్ళు ఇంకెప్పుడు అదే స్థితిలో ఉంటారు. ఎదుటి వారికి సాయం చేసి మంచి కోరుకున్న వాళ్ళు ఎప్పుడూ ఎక్కిరారుగా వాళ్ళ ఆస్థానంలోనే ఉంటారు. కొత్తగా ఆస్తులు వచ్చిన వాళ్ళు వీళ్ళని లెక్క చేయకుండా చిన్న చూపు చూస్తూ ఉంటారు. వీళ్ళ కట్టుకున్న బట్టలు కానీ వీళ్ళ ఇంట్లో తిండి తినటానికి కూడా ఇష్టపడరు. ఒకప్పుడు వీళ్ళు పెడితే చాలురా బాబు, ఈ పూట గడిచిపోయిద్ది అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఆస్తులు వచ్చిన తర్వాత వీళ్ళ ఇంట్లో కూర్చోవడానికి, వీళ్ళ ఇంట్లో తిండి తినటానికి కూడా ఇష్టపడరు. ఆ కుర్చీ అలా ఉంది, ఈ మంచం మీద కూర్చుంటే ఇలా ఉంది, వాళ్ళ పెట్టే తిండి వాళ్ళు తినే కంచాలు అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఉండటానికి కూడా ఇష్టపడరు. కొంతమంది అయితే ఇలా ఉంటారు. కొంతమంది అనుకోండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఎన్ని బాధలు పడ్డాము అవన్నీ తలుచుకొని మాకు ఎవరు సహాయం చేశారు, మేము కష్టాల్లో ఉంటే మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు ఎవరని చెప్పేసి వాళ్ళు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా సరే గుర్తుకు తెచ్చుకుంటా ఉంటారు. వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేస్తారు. కొంతమంది సహాయం చేసినా చేయకపోయినా సరే పలానా వాళ్ళు మమ్మల్ని ఆదుకున్నారు, మా కష్టం వచ్చినప్పుడు నిలబడ్డారని మాట వరుసకైనా చెప్పుకుంటారు. మనం ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా సరే మనం ఎదురుపడ్డా కానీ పలకరించడానికి కూడా ఇష్టపడరు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ కంటే డబ్బున్న వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళని పలకరిస్తూ ఉంటారు, వాళ్ళతో ప్రేమగా ఉంటారు. ఇంకా వీళ్ళని పలకరించరు, వీళ్ళని పలకరించరు, కనీసం కూర్చోమని కూడా అనరు, చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు అయిపోయారు కదా, అందుకని డబ్బున్న వాళ్ళు అయ్యారు, ఎలా అయ్యారు ఏంటి అనేది ఎవరికి అవసరం ఉండదు. డబ్బు ఉంది చాలు ఇంకంతే.
డబ్బు లేనివాడున్నాడు, వాడు నిజాయితీగా ఉండి నిజాయితీగా బతుకుతా అదే స్థితిలో ఉంటే వాడికి గౌరవం ఉండదు. వాళ్ళు డబ్బు అనేది ఎలాగ సంపాదించారు, ఈ స్థితికి ఎలా వచ్చారు, సడన్ గా ఇంత పెద్ద స్థాయికి ఎలా ఎదిగారు, ఏంటి ఇంకా అదన్నీ ఆలోచించుకోరు. వాళ్ళకి డబ్బు ఉంది ఇంకా అంతే. ఈ రోజుల్లో మరీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు అనుకోండి, అసలు కృతజ్ఞత భావం అనేది అసలుకి లే ఉండనే ఉండట్లేదు. మేము అసలు ఏసీ లేకుండానే ఉండలేకపోతున్నాం, ఒక్క నిమిషం కూడా అసలు ఎండలో ఉండలేను నేను. అమ్మో ఎండ, అయ్యో ఎండ అంటుంటారు. ఒకప్పుడు ఎండకు పోయి ఉండి ఎండలో పనులు చేసిన వాళ్ళే ఆస్తులు వచ్చేటప్పటికి ఇంకా అబ్బో ఎండ, అమ్మో అయ్యా ఎండ అంటా ఉంటారు. అంటే కొంచెం సుఖపడేటప్పుడు కూడా ఎండకి ఉండటానికి కూడా కష్టపడతారు, అది కొంచెం వాస్తవమే. ఎంత కష్టపడి ఎంత సుఖపడ్డా కానీ కానీ ఫస్ట్ కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకున్న వాళ్ళని మర్చిపోకూడదు. వాళ్ళని హేళన చేసి తక్కువ చేసి మాట్లాడి వాళ్ళని చిన్న చూపు చూడకూడదు. మొదటి నుంచి ఆస్తిపాస్తులతో ఉంటారు చూడండి, వాళ్ళు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు, అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఎవరికి ఎటువంటి మర్యాద ఇవ్వాలి అటువంటి మర్యాద ఇస్తా ఉంటారు. వాళ్ళు బాగానే ఉంటారు, ఫస్ట్ నుంచి ఉన్నత స్థాయి నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు. కానీ కొత్తగా ఆస్తులు వచ్చిన వాళ్ళ స్థితులు మాత్రం మారిపోతాయి. ఇలాంటి వాళ్ళని మనం అక్కడక్కడ చూస్తానే ఉంటాము. ఎవరన్నా చిన్ననాటి వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు పలకరిద్దామంటేనే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. కొంతమంది ఎంతో ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తారు. వాళ్ళు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా చిన్నప్పుడు మనం కలిసి ఉన్నాము, కలిసి చదువుకున్నాము, కలిసి చదువుకునేవి కూడా ఉంటాయి. కలిసిమెలిసి చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటా ఉంటాము. టెన్త్ క్లాస్ దాకా ఒక స్కూల్లో చదువుకున్న వాళ్ళకి బాండింగ్ అనేది వేరుగా ఉంటది. వాళ్ళు మనకు కనిపించినప్పుడు మనం ఎంతో ప్రేమగా మాట్లాడతాము. అంటే చిన్నప్పుడు ఎప్పుడో చూస్తాం కదా, ఎప్పుడో చూసి సడన్ గా ఒక్కసారిగా చూసేటప్పటికి ఒక్కోసారి అయితే గుర్తుపట్టలేము కూడా, ఒకరినొకరిని గుర్తుపట్టలేని స్థితిలో ఉంటాము. ఒక్కొక్కసారి అయితే గుర్తుపడతాము. గుర్తుపట్టి ఎంతో ప్రేమగా ఆప్యాయతగా చిన్నప్పుడు ఉన్న చనువుతో మాట్లాడతాము. కానీ కొంతమంది మనం ఎలా రియాక్ట్ అవుతామో వాళ్ళు కూడా అలాగే రియాక్ట్ అవుతారు. చానాళ్ళకు చూసాం కదా, మళ్ళీ కలిసి చదువుకున్నాం కదా అని ఎంతో ప్రేమగా పలకరిస్తారు. కొంతమంది అలా కాదండి, మనల్ని చూసేసి మొహం తిప్పుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు బాగా చదువుకోనో లేకపోతే ఉద్యోగస్తులు ఇంకెలాగెలా ఉన్నత స్థాయిలో ఉండిపోతారు కదా. మనమేమో కొంచెం కింది స్థాయిలో ఉన్నాం కదా, మనల్ని చూసి కూడా చూడనట్టుగా వీళ్ళు ఎవరో నాకు తెలియదు అన్నట్టుగా వెళ్ళిపోతారు. కొంతమంది ఉంటారు మనకంటే బాగా చదువుకునే వాళ్ళు, చదువులో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా మంచి జాబ్ చేస్తా బాగా సెటిల్ అయ్యి మనం కనిపించగానే మనమే పలకరించడానికి కొంచెం బిడియంగా ఉంటాము. వాళ్ళైతే మన దగ్గరకు వచ్చి ఎంతో ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తారు.
మనమే వాళ్ళని పలకరించడానికి కొంచెం భయపడతా ఉంటాము. ఎందుకంటే వీళ్ళు స్కూల్లో చదువుకునేటప్పుడు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు బాగా సెటిల్ అయిపోయారు, మంచి పొజిషన్లో ఉన్నారు, వీళ్ళని మనం పలకరిస్తే మనల్ని ఏమైనా చిన్న చూపు చూస్తారేమో అనుకుంటాం మనం. అయినా కూడా వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనతో పాటు చదువుకున్న వాళ్ళని చాలా ప్రేమగా పలకరిస్తారు. కొంతమంది అటు ఇటు కాని బ్యాచీలు ఉంటారు చూడండి. అటు ఇటు కాని అంటే చదువులో అంతంత మాత్రంగా ఉన్నా కానీ వాళ్ళు ఏదో పూర్వకంగా పై స్థాయికి పోతారు కదా, వాళ్ళు లెక్క చేయరు. ఇలాంటి సంఘటన మాత్రం నేను రియల్గా చూశాను. మా ఊరు వెళ్ళినప్పుడు నాకు ఇలాంటి సంఘటన అయితే ఎదురైంది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఇలాంటి అనుభవం జరుగుతూనే ఉంటది. ఇలాంటి వాళ్ళు మన లైఫ్లో ఎదురవుతూనే ఉంటారు. అందుకే ఇప్పుడు ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు, మనతో కలిసి చదువుకున్న వాళ్ళు ఎవరన్నా కనిపించినా సరే పలకరించాలంటే కొంచెం బిడియంగా అనిపించింది. వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు మన ఫ్రెండ్స్ అని చెప్పుకోవడానికి కూడా కొంతమంది నామోషిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. అందుకోసమని కొంచెం దూరంగా ఉండటమే బెస్ట్ అనిపించిద్ది. వాళ్ళంతటా వాళ్ళు వచ్చి పలకరించినప్పుడు మనం పలకరిస్తే బాగుంటదేమో అనిపించిద్ది కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే. కొంతమందికి ఏంటంటే ఎంత డబ్బు ఎంత హోదా ఉన్నా సరే ఆ చీప్ మెంటాలిటీ అనేది పోదు. చిన్న చిన్న వాటికే కక్కుర్తి పడతా ఉంటారు, ఆశపడతా ఉంటారు. మనం ఒక స్థాయిలో ఉన్నాము, ఆ స్థాయికి తగ్గట్టుగా ఖర్చు పెట్టడం కానీ, ఆ స్థాయికి తగ్గట్టుగా పనులు చేయటం కానీ, మాట్లాడటం కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ అలా ఉండదు. చాలా చిన్న స్థాయి వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎవరికన్నా పది రూపాయలు ఇవ్వాలన్నా, ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలన్నా, దేనికైనా సరే ఇప్పుడు లేదు, ఈ పూటకి ఈ పూట మాకు జరగట్లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. ఈ మాట అనొచ్చో అనకూడదో నాకైతే తెలియదు, కానీ కుక్కని తీసుకొచ్చే సింహాసనం మీద కూర్చోబెట్టినా దాని బుద్ధి పోదంటారు చూడండి, అలా ఉంటారు కొంతమంది. నిజంగా వాళ్ళకి రాయల్టీ అనేది రాదు. ఎంత డబ్బు వచ్చినా సరే డబ్బును బట్టి కూడా రాదండి, మన మనసు మనస్తత్వాన్ని బట్టి కూడా ఉంటది. కొంతమంది ఎంత లేని వాళ్ళైనా చూడండి, వాళ్ళు అసలు ఎంతో హుందాగా ఉంటారు. మనం చూస్తే వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలన్నట్టుగా ఉంటుంది వాళ్ళ బిహేవియర్. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవటం అంటారు చూడండి, ఆ విధంగా ఉంటారు. వాళ్ళకు ఉన్నంతలోనే ఎదుటి వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేస్తా ఉంటారు. రూపాయికి రెండు రూపాయలకి కక్కుర్తి పడటం, చీప్ మెంటాలిటీ, చీప్గా బిహేవ్ చేయరు. ఏదైనా సరే పుట్టుక నుంచి మనం చుట్టూ పెరిగే వాతావరణాన్ని బట్టి, మన ఇంట్లో పరిస్థితులను బట్టి మన రాయల్టీ అనేది ఉంటుంది. చిన్నప్పుడు మన అమ్మా నాన్న ఎలా ఉంటారు, వాళ్ళు ఎంత హోదాగా హుందాగా ఉంటారు, నలుగురితో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటది, ఆ వాతావరణాన్ని చూసి పెరుగుతాం కాబట్టి మనకు కూడా అదే వచ్చింది. కాకపోతే కొంతమంది వందలో ఒక ఇరవై మంది అలా ఉంటారు, తల్లిదండ్రులు మంచి వాళ్ళైనా సరే వీళ్ళకి చెడ్డ బుద్ధులు రావటం, చెడ్డగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ శాతం సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఇంట్లో వాతావరణాన్ని బట్టే ఉంటారు పిల్లలుగా. ఎదిగే కొద్దీ ఎవరైనా సరే ఒదిగి ఉండాలి. ఒదిగి ఉన్నవాడే లైఫ్లో ఎప్పుడైనా సక్సెస్ అవుతాడు.
నేను ఎదుగుతున్నానని అహంకారానికి పోయారనుకోండి, ఎప్పుడో ఒకసారి ఎల్లకిలా పడతాడు. కొంతమంది మా సొంత ఊరు, మా సొంత మనుషులు, మేము పుట్టి పెరిగిన వాతావరణం అని వాళ్ళు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా సరే ఊరిని గుర్తుపెట్టుకుంటారు. మా ఊరికి ఏదో ఒకటి చేయాలి, మా ఊరికి వెళ్ళాలి, నేను మా ఊర్లో అందరితో కలిసిమెలిసి మాట్లాడాలి, అందరితో బాగుండాలి అని ఇలాంటి మనస్తత్వంతో ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమో వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళతో నాకు అసలు సంబంధం లేదు, నేను అసలు వీళ్ళని చూడనే చూడలేదని వాళ్ళు ఏదో వస్తారు, వాళ్ళ పని ఏదో చేసుకుంటారు, వెళ్ళిపోతారు, ఎవరిని పలకరించరు, ఎవరితో మాట్లాడరు. ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉంటా ఉంటారు మన చుట్టుపక్కల. మన రియల్ లైఫ్లో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి కదా, అవే మనకి అనుభవం అవుతూ ఉంటాయి. ఎదుటి వాళ్ళని చూసే మనం అన్నీ నేర్చుకుంటా ఉంటాము. పుట్టుకతో మనకి ఏది రాదు, చూసే నేర్చుకుంటా ఉంటాము. ఈ రోజైతే ఇంటి క్లీనింగ్ పని ఉదయాన్నే అయితే చేసేసాను, అయిపోయింది. ఇంటి క్లీనింగ్ పని చేయటం అయితే త్వరగానే అయిపోయింది. తర్వాత అంట్లు కడగటం, బట్టలు ఉతకటం ఈ పనులు అయితే లేట్ అయిపోతాయి. ఏదైనా ఒక పని ముందు చేసుకున్నామంటే ఇంకొక పని అనేది లేట్ అయిపోయింది. ఇంకా ఆ పనులన్నీ చేసిన తర్వాత ఈ రోజు టిఫిన్ అయితే నవీన్కి నూడిల్స్ చేసి పెట్టాను. ఇంక ఇంట్లో పులిహోర ఉంటేనేమో నేను మా ఆయన మేమిద్దరం అయితే తినేసాము. ఇంకా రేపైతే ఊరికి వెళ్ళాల్సిన పని అయితే ఉంది, అందుకోసమే హెన్నా కలుపుతున్నాను. నేను హెన్నా పెట్టుకుంటున్నానంటే ఏదైనా పండగైనా అయి ఉండాలి, లేదనుకోండి ఊరికైనా ఎల్లుండాలి. ఈ రెండు అయితేనే హెన్నాలు పెట్టడం, మేకప్లు వేయటం ఇలాంటివి. మేకప్లు అంటే కలర్లేండి, ఇంక ఇలాంటివి వేయటం అయితే చేస్తూ ఉంటాను. మామూలుగా అయితే ఎక్కువ శాతం నేను పెట్టుకోను కూడా పెట్టుకోను, అసలు దాని గురించి కూడా నేను పట్టించుకోను. ఇంకా మొన్న చెప్పాను కదా మా మామయ్య చనిపోయాడు ఊరికి వెళ్ళొచ్చానని, ఇంకా పెద్ద కర్మ, అందుకని అయితే రేపు ఊరికి వెళ్ళాలి. త్వరగానే చేస్తున్నారు పదకొండో రోజు. దగ్గరలో పండగ ఉంది కదా, పండగ వస్తుంది కదా, మళ్ళీ అందరికి పండగ చేసుకోవటానికి ఇబ్బందిగా అవుతుంది అని చెప్పేసి ముందే చేస్తున్నారు. దసరా పండగ అంటే చాలు ఆడవాళ్ళందరూ చాలా ఇష్టంగా చేసుకుంటారు. ఆడవాళ్ళు బాగా సరదాగా సంతోషంగా చేసుకునే పండగ అంటే బతుకమ్మ పండగేను. మిగతా పండగలు ఉంటే కానీ ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. అందరూ కలిసి ఒక చోట కూర్చొని చేసుకునే పండగ మాత్రం బతుకమ్మ పండగ. హెన్నా అయితే కలిపి పెట్టేశాను, ఇంకా సాయంత్రం అయితే పెట్టుకుంటాను. ఇంక ఇదిగోండి పెరుగు అయితే ఉంటే పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. చలికాలంలో పెరుగు అనేది అంత ఎక్కువగా తినబుద్ధి కాదు, అందుకే పెరుగు చట్నీ చేస్తున్నాను. పెరుగు చట్నీ అనేది పెరుగు పెరుగుగా లేకుండా నేను ఇలా అయితే చేస్తాను. మరీ పల్చగా మజ్జిగ కాకుండా, మరీ చిక్కగా పెరుగులాగా కాకుండా ఈ విధంగా చేస్తాను. ఇలా అయితే మా పిల్లలు తినడానికి ఇష్టపడతారు. నేను కొంచెం కారం కూడా ఎక్కువ వేస్తాను, ఘాటుగా ఉంటేనే తింటారు. చప్పగా ఉందనుకోండి తినటానికి ఇష్టపడరు. పచ్చిమిర్చి అయితే రెండు వేసాను, కానీ పచ్చిమిర్చి ఘాటు అనేది సరిపోదు. పచ్చిమిర్చి కూడా మంట అయితే లేవు, అందుకని కొంచెం కారం వేసాను. ఈరోజు కూర అయితే ఇంక ఇదేను, పచ్చడి ఏదో ఒకటి వేసుకొని ఇంక ఈ కూర అయితే వేసుకుంటాము. ఈ పెరుగు చట్నీ పిల్లలు ఇష్టంగానే తింటారులేండి, ఏ ప్రాబ్లం అయితే లేదు. ఎవరైనా సరే మన స్థాయి ఏంటి, మనం ఏ స్థాయి నుంచి వచ్చామనేది ఎవ్వరూ మర్చిపోకూడదు. మనకి ఒకప్పుడు మేలు చేసిన వాళ్ళని కూడా మర్చిపోకూడదు. మనం ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా మనకు ఒకప్పుడు సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు.